Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఇటీవల మరి డిఎస్సికి బీటెక్ చేసిన వారు అర్హులా కాదా అని చెప్పేసి రావడం జరిగింది. అయితే బీటెక్ చేసిన వాళ్ళు కూడా బీఈడి చేయ బీఈడిలో మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ మెథడాలజీ కలిగి ఉండొచ్చు. అలాగే డిఎస్సిలో వాళ్ళు మ్యాథ్స్ లేదా physical science, school assistant maths లేదా ఫిజికల్ సైన్స్కి వాళ్ళు అటెంప్ట్ చేయవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ చూస్తే బీటెక్ డిగ్రీ చేసిన వాళ్ళు మరి చేసిన వారికి డిఎస్సిలో మ్యాథ్స్కు మాత్రం అర్హత ఉంటుంది అంటున్నారు కాబట్టి ఫిజికల్ సైన్స్కి ఉంటుందా లేదని చెప్పి చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ దానికి సమాధానంగా మనకి ఇక్కడ అంశం అయితే ఉంది. బీటెక్ డిగ్రీ చేసిన వారు బీఈడిలో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ మెథడాలజీ చేసే అవకాశం ఉంటుంది. ఎడ్సెట్ నోటిఫికేషన్ ప్రకారం బీఈడిలో మ్యాథమెటిక్స్ మెథడాలజీ చేయడానికి బిఏ లేదా బీఎస్సీలో గణితం ఒక సబ్జెక్టుగా చదివిన వారు కానీ, బీటెక్ చేసిన వారు కానీ, ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ చదివి బీసీఏ చదివిన వారు కానీ అర్హులు. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేయడానికి బీఎస్సీలో ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ చదివిన వారికి, లేదా బీటెక్ చేసిన వారికి, ఇంటర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి బీసీఏ చదివిన వారికి అర్హత ఉంటుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ లేదా ఫిజికల్ సైన్స్ ఉద్యోగాలకు బీఈడిలో మ్యాథ్స్ లేదా ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేసి ఉండాలని మాత్రమే పేర్కొన్నారు. ఆ నోటిఫికేషన్ పేర్కొన్న నిబంధన ప్రకారం మీరు డిఎస్సిలో మ్యాథమెటిక్స్ లేదా ఫిజికల్ సైన్సు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు మనం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఫుల్గా ఉంది. బీటెక్ చేసిన వారికి డిఎస్సిలో మ్యాథ్స్కు మాత్రం అర్హత ఉండటం కాదు, ఫిజికల్ సైన్స్ కూడా వాళ్ళు రాసుకోవచ్చు. వాళ్ళు రెండు మెథడాలజీలు కలిగి ఉండొచ్చు బీఈడిలో. ఓకే, బీటెక్ చేసినప్పటికీ కూడా వాళ్ళు బీఈడిలో మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ మెథడాలజీలు చదవచ్చు. అదేవిధంగా డిఎస్సి డిఎస్సిలో mathematics, school assistant maths, school assistant physics రెండింటికి కూడా వాళ్ళు అట అటెంప్ట్ చేయవచ్చు, అర్హత వాళ్ళకి ఉంది. ఓకే, బీటెక్ చేసిన వాళ్ళకి maths, school assistant maths, school assistant physical science ఏదైనా చేయొచ్చు వాళ్ళు. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel.